Jeevanajyothi.
అసలు తామర అంటే ఏమిటో వివరిస్తారా అండి?
ఇది ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్. కానీ సామాన్య భాషలో తామర అని అనడానికి కారణం ఏంటంటే ఇది కొంచెం గుండ్రంగా రింగులుగా ఉంటూ ఉంటుంది అనమాట. అందుకోసం దానికి సామాన్య భాషలో ఆ పేరు పెట్టారు. అయితే ఇదేంటంటే చర్మానికి కనిపించేటువంటి ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. అంటే ఇన్ఫెక్షన్లు రకరకాలుగా ఉంటూ ఉంటాయి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే వైరస్తో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లు కానీ, లేకపోతే ఫంగస్తో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లు కానీ, అంటే ఎటువంటి జీవి వల్ల ఇన్ఫెక్షన్ వచ్చిందో దాన్ని బట్టి అది ఫంగల్లా, బ్యాక్టీరియలా, వైరల్లా అని చెప్తాం అనమాట. వీటిలలో ఇది ముఖ్యంగా ఫంగస్ వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్. సామాన్యంగా ఏంటంటే ఈ ఫంగస్ ఇన్ఫెక్షన్లు ఒక్కోసారి వస్తే తొందరగా వదలవు. అలాంటి ఒక ఇన్ఫెక్షన్ ఇది తామర అనమాట.
అసలు తామర రావటానికి కారణాలు ఏమిటో వివరిస్తారా అండి?
ఈ తామర అనేది రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఎక్కువగా చెమట పడుతూ ఉండడం. ఎక్కువగా చెమట పట్టే భాగాల్లోనే ఈ లక్షణాలు కూడా కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఆ చెమట అక్కడ ఉండిపోయి ఆరిపోకుండా తడితడిగా, అంటే ఎక్కడైనా తడితడిగా ఉందంటే ఇది వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. మామూలుగా కూడా చూడండి, ఇళ్లల్లో మనకి వంట పదార్థాలు అవి కూడా కొంచెం తడిగా ఉండి ఒక రోజు రెండు రోజులు వదిలేసామంటే దానిపైన బూజు లాంటిది వస్తుంటుంది కదా, అది కూడా ఫంగసే అనమాట. అది ఒక వెరైటీ. ఫంగస్ మనుషుల్లో రకరకాలు ఉన్నట్టు ఎన్నో జీవులు ఉన్నట్టు ఈ ఫంగస్లో కూడా రకరకాల జీవులు ఉన్నాయి. అందులో ఒక రకమైనది ఏంటంటే ఇలాగే తడి ఎక్కడైనా మన శరీరం మీద అలా ఉండిపోతూ ఉన్నట్టయితే కనుక అక్కడ ఈ ఫంగస్ వచ్చేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే నీళ్ళలో ఎక్కువగా, అంటే కొంచెం శుభ్రంగా లేని నీళ్ళలో ఎక్కువగా పనిచేసే వాళ్ళలో కూడా ఈ ఫంగస్ ఎక్కువగా ఏర్పడేందుకు అవకాశం, తామర వచ్చేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ తామర మనకి పైకి కనిపించేటువంటి ఈ రింగులు రింగుల్లా ఉండేది కాకుండా శరీరం లోపల ఉన్న అవయవాలకు కూడా ఈ జబ్బు వస్తూ ఉంటుంది. అది పైకి కనపడదు కనుక ఎక్కువ మందికి తెలియదు అనమాట. అంటే లంగ్స్లో అయినా రావచ్చు, లేకపోతే జీర్ణాశయంలో అక్కడక్కడ కూడా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, తామర అంటువ్యాధి అని అందరికీ తెలిసిందే. అయితే ఇంట్లో ఒకరికి వచ్చినట్లయితే వేరే వాళ్ళకి ఆ వ్యాధి సోకకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరిస్తారా అండి?
ఈ ఫంగస్ అంటే ఇది తామర అవనివ్వండి, ఎటువంటి ఫంగస్ అయినా కానీ తొందరగా ఒకరి నుంచి ఒకరికి అంటుకునేటువంటి లక్షణం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఏం చేయాలంటే ఇంట్లో ఒకవేళ ఎవరికైనా ఈ సమస్య ఉన్నట్టయితే కనుక అందరూ ఒకే సబ్బును వాడడం అనేది మానేసేయాలి. యాక్చువల్గా అసలు సబ్బు కంటే కూడా మనం మామూలుగా మన కార్యక్రమాల్లో చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఈ సున్నిపిండిలో రకరకాల చర్మానికి ఆరోగ్యకరమైనటువంటి మూలికల్ని కలుపుకుని వాటితో రుద్దుకోండి అని చెప్పి. అటువంటి వాడినప్పుడు ఏంటంటే ఒక సబ్బు అందరూ వాడడం అలాంటి సమస్య ఉంటుంది. ఎందుకంటే పొడి విడిగా తీసుకుని వాడుకుంటూ ఉంటారు కనుక అటువంటి ప్రాబ్లమే రాదనమాట. అయితే ఒకవేళ మీరు సబ్బే వాడుకుంటూ ఉంటే అయితే కూడా ఎవరి సబ్బు వాళ్ళు విడిగా తీసేసుకుని ఒక ఈ తామర వ్యాధి ఉన్న వాళ్ళకి వాడుకుంటున్నటువంటి సబ్బుని మిగతా వాళ్ళు వాడకపోవడం మంచిది. కొంతమందికి ఏంటంటే ఒకే తువ్వాలతో అందరూ తుడుచుకోవడం అనేది ఒక అలవాటు కూడా ఉంటుంది. అలవాటు అసలు మామూలుగానే మంచిది కాదు. అలా కాకుండా ఇలాంటి చర్మ సమస్య, ఈ తామర జబ్బు లాంటిది వచ్చినప్పుడు అందరూ అదే తువ్వాలు వాడుకోవడం వల్ల కూడా ఈ జబ్బు ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉంది. కనుక ఎవరి తువ్వాలు వాళ్ళు, ముఖ్యంగా ఈ తామర వ్యాధి వచ్చిన వాళ్ళు వాళ్ళు విడిగా ఉంచుకుని దాన్ని మిగతా వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది ఒక మంచి పద్ధతి. ఆ తర్వాత మరొకటి ఏంటంటే మామూలుగా బట్టలు ఉతికి ఆరేసినప్పుడు వీలైనంత వరకు ఎండలో ఆరవేయటం అన్నది, అంటే కొంత కొంత చోట్ల ఈ ఇళ్లలో లోపలే ఆరేసుకోవడం అనేది చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే సూర్యరశ్మి బాగా ఆ బట్టల మీద పడ్డట్టయితే వాటి మీద ఎటువంటి హానికరమైనటువంటి క్రిములు బతకవు అనమాట. అందువల్ల చక్కగా బాగా ఎండలో ఆరేసుకోవడం వల్ల కూడా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండాను రక్షించుకోవచ్చు, ఒకళ్ళ నుంచి ఒకరికి వెళ్లకుండా కూడా రక్షించుకునేందుకు అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, మరి ఈ తామర వ్యాధి నివారణకు ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం మొట్టమొదట తీసుకునేటువంటి మూలిక పసుపు. ఈ పసుపును మనం ఈ ఔషధంలో ఒక భాగంగా వాడుకుంటున్నాం. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక 25 గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి కొంచెం చూర్ణం తయారు చేసుకునేందుకు ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక విడంగాలు. ఈ విడంగాల్ని వాయు విడంగాలు అని కూడా అంటూ ఉంటారు. ఇవి మనకి చూడడానికి అసలు మిరియాలాగా చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయి. ఈ చూర్ణాన్ని మనం ఈ ఔషధంలో వాడుతున్నాము. ఈ విడంగాలకి ఏంటంటే కడుపులో ఉన్న పురుగులైనా సరే, చర్మం పైన ఉన్నటువంటి ఈ ఇన్ఫెక్షన్లు అయినా సరే తగ్గించేటువంటి గుణం చాలా బాగా ఉందన్నమాట. ఈ చూర్ణాన్ని కూడా సుమారుగా 25 గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం కొద్దిపాటి ఔషధం తయారు చేసుకునేందుకు కొంచెం చూర్ణం తీసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. తర్వాత మూలిక ఆవాలు. ఈ ఆవాలు తెల్ల ఆవాలు వాడుకున్నా పర్వాలేదు, మామూలుగా మనకి ఇళ్లలో ఉండేటువంటి నల్లటి ఆవాలు వాడుకున్నా కూడా పర్వాలేదు. ఈ ఆవాలు ఏంటంటే చూర్ణంలాగా చేసుకోవడం కాకుండా ఈ ఔషధంలో కలిపేసి నూరుకుంటే బాగుంటుంది అనమాట. అంటే తాజాగా అప్పటికప్పుడు చేసుకుంటే వచ్చేటువంటి ఫలితం బాగా ఎక్కువగా ఉంటుంది కనుక ముందే చూర్ణం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. దాన్ని ఈ మిశ్రమంలో కలిపి ఒక పక్కన పెట్టుకోవచ్చు. అంటే దీని మిగతా మూలికలన్నీ ఒక చూర్ణంలాగా తయారు చేసుకున్నప్పటికీ ఈ ఆవాలు మాత్రం అప్పటికప్పుడు వేసుకోవచ్చు. అలా ఎప్పటికప్పుడు చేసుకోలేము, అలా ఒకేసారి చేసి పెట్టేసుకుందాం అని అనుకున్న వాళ్ళైతే మాత్రం దాన్ని చూర్ణంలాగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అలా చూర్ణంలాగా చేసుకోవాలి అనుకుంటే 25 గ్రాములు చూర్ణం చేసుకోండి. అయితే ఇప్పుడు నేను ఒకసారి కొంచెం ఔషధం తయారు చేసుకునేందుకు మనం ఎంత ఆవాలు వేయాలో అన్ని ఆవాలు మాత్రం మిగతా చూర్ణంలో కలుపుతాను. ఆ తర్వాత ఈ ఔషధానికి తీసుకోవాల్సింది ఏంటంటే సైంధవ లవణం. ఈ లవణం కలపడం వల్ల ఏంటంటే ఈ ఫంగస్లో ఒక జీవి అని చెప్పాను కదా, ఆ ఫంగస్ ఎదగకుండా ఉండడానికి, ఉన్నది తొందరగా తగ్గిపోవడానికి అంటే చచ్చిపోవడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ సైంధవ లవణాన్ని కూడా చక్కగా మెత్తటి చూర్ణం చేసుకోండి. దీన్ని కూడా మిగతా వాటిలాగానే సమానంగా ఒక 25 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుని మిగతా వాటిలో కలుపుకుందాం.
ఇప్పుడు ఈ ఔషధానికి కావాల్సినటువంటి మూలికలన్నీ రెడీ అయ్యాయి కదా, వీటిని బాగా కలుపుతాను. ఆవాలు ఇక్కడ నేను ఒట్టి ఆవాలనే కలిపాను. మీ అవకాశాన్ని బట్టి ఆవాలు పచ్చిగా అంటే అప్పటికప్పుడు ఉన్నవైనా వేసుకోవచ్చు, లేదంటే చూర్ణానైనా కలుపుకోవచ్చు. ఇవి కలిపి ఏం చేయాలంటే దీనికి కొంచెం పుల్లటి పెరుగు కలపాలి. ఈ పెరుగుని ఏంటంటే అప్పటికప్పుడు వాడుకునే ముందు కలుపుకోవాలి, లేదంటే ముందు చూర్ణాలన్నీ చేసుకుని సీసాలో ఉంచుకోండి. అవసరమైనప్పుడు అంటే ఎప్పుడైతే మందుని వాడుతున్నారో అప్పుడు కొంచెం పుల్ల పెరుగు తీసుకుని ఈ చూర్ణాల మిశ్రమానికి కలపాలి. పెరుగు పులిసినది అయి ఉండాలి, కమ్మటి పెరుగు కాదు. పులిసిన పెరుగు అయితే కనుక ఈ ఫంగస్ ఎక్కువగా పెరగకుండా ఉండడానికి తోడ్పడుతుంది. ఈ పెరుగు కలిపి దీన్ని చిన్న కల్వంలో ఉంటే, అంటే ఇంట్లో మీకు చిన్న కల్వం ఉంటే కల్వంలో వేసి బాగా నూరుకోండి. ఒకవేళ అలా అవకాశం లేదంటే మన మిక్సీ, చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులోనైనా సరే ఈ మిశ్రమాన్ని బాగా వేసేసి కలపండి. ఎందుకంటే ఆవాలు బాగా నలగాలి అప్పటికప్పుడు. అంటే ఆవాలు మీరు చూర్ణంగా వాడుతుంటే ఇంకా మిక్సీలో వేయాల్సినటువంటి అవసరం లేదు. అప్పటికప్పుడు ఆవాలు కనుక కలుపుతున్నట్టయితే మిక్సీలో వేయడం కానీ, లేదంటే చిన్న కల్వంలో వేసి నూరుకోవడం కానీ చేసి ఆ మిశ్రమాన్ని ఎక్కడెక్కడ ఈ తామర ఉందో, అంటే ఇలా రింగులు రింగులుగా ఉంటుంది కదా, ఎక్కడెక్కడ ఉందో అది చూసుకుని ఆ భాగం మీద ఒక లేపనంలాగా వేసి ఉంచి ఒక గంట గంటన్నర తర్వాత కడిగేసుకోవచ్చు. ఇలా రోజు 2 సార్లు కనుక అప్లై చేస్తున్నట్టయితే కనుక ఈ తామర వ్యాధి తేలిగ్గా తగ్గిపోతుంది.
Jeevanajyothi.